ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మొదటి సమూయేలు 12:20. దేవునిని అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి. ఇక్కడ సమూయేలు ఇశ్రాయేలీయులందరితో కూడా చెప్తూ వస్తూ ఉన్న మాట, కొన్ని సందర్భాలలో వారు దేవునిని అనుసరిస్తూ ఉన్నాము అని చెప్పుకుంటూనే వారు విడిచిపెట్టేశారు. అటువంటి సమయాల్లో దేవుడు ప్రవక్తలను, న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకుని హెచ్చరిక చేస్తూ వారు చేయవలసిన విధానాలు వారికి తెలియచేస్తూ వస్తూ ఉన్నారు. అందుకని ఇక్కడ సమూయేలు మరలా ప్రజలందరితో అంటూ ఉన్నారు, భయపడకుడి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే, అయినను యెహోవాను విసర్జింపకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి. అంటే కమ్ విత్ రెపెంటెన్స్. తప్పు చేస్తే చేశారు, కానీ మరల దేవుని సన్నిధికి వచ్చి పశ్చాత్తాపపడండి. దేవునిని అనుసరించే హృదయముతో మీరు గనక దేవునిని దగ్గరకు వచ్చినట్లయితే అక్కడ దేవుడు మిమ్మను క్షమిస్తారు, మిమ్మను చేర్చుకుంటారు. అంతేకాదు, అక్కడ ఉంది కదా ఒక మాట, ఆయనను అనుసరించుచు అనేదానికి యెహోవాను విసర్జింపకుండా అయినను అంటే మీరు కీడు చేశారు, చెడు చేశారు, తప్పిదాలు చేశారు, అన్నీ చేశారు, కానీ అయినప్పటికీ దేవునిని మాత్రం విడిచిపెట్టకుండా దేవుని ఆత్మకు మరలా అవకాశం ఇవ్వండి. మరలా దేవునిని ఆరాధన చేయాలి అనంటే మన తప్పిదాలన్నీ కూడా వదిలిపెట్టుకుని దేవుని కలిగిన హృదయముతో మనము దేవునిని వెంబడించాలి. అదే కింద వచనంలో చూసినట్లయితే అంటూ ఉంటున్నారు కదా 23లో, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక, కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధిస్తాను అని చెప్పి సమూయేలు ప్రజలకు తెలియచేస్తూ ఉన్నారు. చూసారా, ఒక్కొక్కసారి ఎదుటివారు చేస్తున్న పనులను బట్టి వారి విషయంలో మనం ప్రార్థన చేయకుండా మానివేస్తాం, వ్యసన పడతాం, అసహించుకుంటాం. ఒకవేళ అలా చేస్తే నేను దేవుని దృష్టిలో పాపము చేసిన వాడనైపోతాను. నేను అలా చెయ్యను, మంచి మార్గాన్ని నేను మీకు బోధిస్తాను. ఏంటో ఆ మార్గం తెలుసా అండి? గుర్తు చేస్తూ ఉన్నారు, మీ దేవుడు మీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశారో జస్ట్ లుక్ బ్యాక్ వన్స్ అని ఒకసారి గుర్తు చేసుకోండి అని మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినది మీరు తలంచుకొని మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. మీరు కీడు చేయువారైతే తప్పకుండా మీరును మీ రాజును నాశనమగుదురు.
అదండి, మీరు ఒకవేళ కీడు చేయాలని అనుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు మీ రాజుగారితో సహా మీరు నాశనమైపోతారు. అందుకనేనండి దేవునికి ఇష్టము లేనిది ఒకటే, చెడు, కీడు. తన దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ఉండాలని ప్రభు ఎంతగానో అభిలషిస్తూ ఉన్నారు. అలాగే ఈ ఉదయకాలమున మనము కూడా ఒకవేళ ఏదైనా కీడు కనుక చేసినట్లయితే, ఏదైనా అమ్మో దేవునికి వ్యతిరేకంగా నేను చేశానని అనుకున్నప్పుడు, దేవుడు గుర్తు చేసినప్పుడు దాని విషయమై పశ్చాత్తాపడదాం దేవుని సన్నిధిలో. అంతేకాదు, దేవుడు అంతకుముందు చేసిన గొప్ప కార్యాలు మనం తలపోసుకుంటూ ఎక్కడా కూడా దేవునికి వ్యతిరేకముగా ఉండేవారముగా కాకుండా అనుకూలముగా ఉంటూ దేవుని చేత మరింతగా మనము దీవించబడుతూ మనం ముందుకు కొనసాగుదాం. గుర్తు చేసుకుందాం, దేవునిని మనము సేవించే విషయంలో ఎక్కడా కూడా అడుగు వెనుకకు వేయవద్దు. దేవునికి దూరమైతే అపవాది మన దగ్గరకు వచ్చి జాయిన్ అయిపోతాడు, మనం తనకు అనుకూలముగా మలుచుకుంటాడు, మనం చేసే ప్రతిదీ రైటే అనేటట్లుగా చెప్పిస్తూ ఉంటాడండి. అది చాలా దౌర్భాగ్యం. అటువంటి స్థితి నుంచి మన జీవితాలను మనం దూరం చేసుకుంటూ దేవునిని పూర్ణ మనసుతో అనుసరించే వారముగా ఉంటూ మనము దేవుని సందులో ముందుకు కొనసాగుదాం. దేవుడు మన కుటుంబాలకు అట్టి కృపను దయచేసి నడిపించునుగాక. ఆమేన్.